నిరసన కార్యక్రమాన్ని మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ రెవెన్యూ డివిజన్ పరిధిలోని నందికొట్కూరు, శ్రీశైలం నియోజకవర్గం వచ్చి మీకు వినతి పత్రాలను సమర్పించడం జరుగుతూ ఉంది. ఈ దుర్మార్గమైనటువంటి పాలనలో, ఎన్డీఏ కూటమి పాలనలో రైతులకు మోసం చేస్తూ, దగా చేస్తూ, ఎన్నో రకాలుగా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రాష్ట్రంలో దాదాపు ఖరీఫ్ పంట స్టార్ట్ అయ్యి రెండు మూడు మాసాల పైనే అవుతా ఉంటే ఈ రోజు వరకు కూడా రైతులకు సరైన విధంగా యూరియా ఇవ్వడం లేదనే ఉద్దేశంతో, ఈరోజు గిట్టుబాటు ధరలు గుర్తించడం లేదనే ఉద్దేశంతో, అదేవిధంగా రైతాంగాన్ని ఆదుకోవాలి అని చెప్పి ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని శ్రీశైలం నియోజకవర్గం, నందికొట్కూరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతాంగం అంతా రైతు పోరుబాట, యూరియాపై రైతు పోరుబాట కార్యక్రమానికి రెండు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి రైతాంగానికి ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇంత భారీ ఎత్తున కని మిరుగని కని విని ఎరుగని రీతిలో ఈరోజు ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు అందరూ కూడా మమేకమై ఈ పోరుబాట కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి వచ్చి దాదాపు పదహైదు మాసాల కాలం కావస్తా ఉంది. అదేవిధంగా ఖరీఫ్ పంట స్టార్ట్ అయ్యి దాదాపు నాలుగు మాసాలు కావస్తా ఉంది, మూడు నాలుగు మాసాలు కావస్తా ఉంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ, వంచిస్తూ, రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే ఎగతాళి చేస్తూ, ఎక్కడ రైతు ఆత్మహత్యలు జరగ జరగలేదని చెప్పి ఈరోజు తప్పుడు ప్రకటనలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా కూడా చూస్తా ఉన్నాం. ఎక్కడైతే పంటకు గిట్టుబాటు ధర లేక ప్రజలు విలవిల్లాడిపోతా ఉంటే, రైతాంగం విలవిల్లాడుతూ ఉంటే చెల్లించిపోయి ఎక్కడ చూసినా లక్షలాది జనం తన వెంట వస్తూ ఉంటే రైతులను పరామర్శించడం కోసం వెళ్ళినప్పుడు ఎన్నో ఆంక్షలు విధించి ఈరోజు రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన సాగిస్తూ పోతే కేసులు పెడతాం. మొన్న గుంటూరులో పోయినప్పుడు చూసాం, పొగాకు రైతుల సమస్యల గురించి మన నాయకుడు వెళ్ళినప్పుడు జనాలు లక్షలాది జనం మేము బతకలేని మహాప్రభు, నీ ప్రభుత్వంలోనే బ్రహ్మాండంగా మాకు గిట్టుబాటు ధరలు అందాయి. ఎక్కడ పడితే అక్కడ సొసైటీల్లో కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్లలో కావచ్చు, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతాంగానికి కావాల్సినటువంటి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయడం బ్రహ్మాండంగా మాకు అందాయి. మహాప్రభు, మేము గడ్డి తిని పొరపాటున తప్పు చేసుకున్నాం నిన్ను పోగొట్టుకొని. ఈరోజు మాకు ఆత్మహత్యల శరణం ఈ ప్రభుత్వం చూస్తూ కూడా నిద్రపోయినట్టుగా నటిస్తా ఉంది. ఈ ప్రభుత్వాన్ని నిద్ర అయిపోయింది మహాప్రభు అని చెప్పి రైతాంగం వెంట పడతా ఉంటే, గత ప్రభుత్వంలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అమ్మిన వరి ధాన్యం ఈరోజు పన్నెండు వందల రూపాయలు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో పెద్దలు శ్రీశైలం ఎక్స్ ఎమ్మెల్యే శ్రీ చక్రపాణి గారు అన్న ఆధ్వర్యంలో మరియు నందికొట్కూరు నుంచి మన యువ నాయకుడు working president of youth Byreddy Siddhartha Reddy సహకారంతో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి రైతన్న, ప్రతి అన్నదాత ఎంతమంది ఇక్కడ గుమిగూడారు మీరు చూసినట్టయితే అర్థమవుతుంది. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేకాక విలేకరులకు, పాత్రికేయ మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా అందరికీ తెలిసిన విషయమే, ఈ రోజు ఇంతమంది సమూహానికి కావడానికి ముఖ్యమైన కారణము రైతన్నకు జరుగుతున్న అన్యాయము. కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలైంది. పద్నాలుగు నెలల్లో ఏ రంగంలో అయినా, ఏ పథకమైనా, ఏ విధమైనటువంటి మంచి మన రాష్ట్రానికి జరిగిందంటే ఎక్కడ కూడా అటువంటి దాఖలాలు లేవు. కనీసము వ్యవసాయ రంగానికి, పేదల రైతులకు మంచి చేస్తాడని చంద్రబాబు నాయుడిని పద్నాలుగు నెలలు కూడా చూసినా కూడా ఏ విధమైనటువంటి మార్పు లేదు. మొన్న సీజన్ లో వరి మరియు పొగాకు ఎంత నష్టానికి గురైందో మనకు తెలుసు. గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత నష్టపోయారో తెలుసు. ఇప్పుడేమో ఉల్లి మరియు టమాటో, అదే విధంగా కంది, మొక్కజొన్న ఇవి కూడాను పూర్తిగా గిట్టుబాటు ధర లేక రైతులు ఎంతో బాధపడుతున్నారు. మీ అందరికి తెలిసిన విషయమే. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే రై ప్రతి రైతుకి విత్తు వేసిన తర్వాత ఆ యూరియా ఎరువు అన్నది దొరక్కపోవడం అన్నది మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న దౌర్భాగ్యానికి ఒక పెద్ద చిహ్నం అని మనందరం తెలుసుకోవాలి. యూరియా ఒక ఎకరానికి రెండు మూడు ప్యాకెట్లు వేయాలి. అటువంటి అటువంటి.